హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అది ఏమిటంటే మిగిలిపోయిన అన్నంతో ఇలాగ సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా ఇలా ఒక రెసిపీని మీరు తయారు చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ నేను మిగిలిపోయిన రైస్ని తీసుకున్నాను. దాన్ని ఇలా విడివిడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులోకి 2-3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అనేవి చిటపట పేలిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్రను వేసుకోండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 2 చెంచాల శనగపప్పు, 2 చెంచాల మినప్పప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. వీటన్నిటిని మనం బాగా ఒకసారి కలుపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పోపు అనేది బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను పీనట్స్ వేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్ అండి, మీకు కావాలంటే కాజును కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ చింతపండు రసం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను. అలాగే మంచి కలర్ కోసం నేను ఇక్కడ పసుపుని యాడ్ చేశాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ చింతపండు రసం అనేది బాగా చిక్కగా అయ్యేంత వరకు దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాను. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను. ఇక్కడ చింతపండు రసం అనేది బాగా కుక్ అయిందండి. ఇలా ముద్దలా అవ్వాలి. అప్పుడే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రైస్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఈ రైస్కి మనం ముందుగా తాలింపు పెట్టుకున్న ఈ పోపులు అలాగే చింతపండు రసం అనేది బాగా కలిసేటట్టు మనం మొత్తం బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం ఇలా అంతా దగ్గరగా చేసుకోవాలి. ఈ ప్రాసెస్నంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. తర్వాత దీనిపైన మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మళ్ళీ దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం ఏం అవసరం ఉండదు. ఒక 2 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూస్తున్నానండి. ఇక్కడ రైస్ అనేది బాగా కుక్ అయింది. అలాగే ఈ పోపులు అనేవి రైస్కి కూడా బాగా పట్టాయండి. దీన్ని మనం వేడివేడిగా తిన్నా బాగుంటుంది, అలాగే చల్లగైన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, రైస్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఎటువంటి హడావిడి లేకుండా కేవలం 10 నిమిషంలోనే దీన్ని తయారు చేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా